Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శుక్రవారంతో కలిసి వచ్చిన sankashtahara chaturthi రోజు గణపతిని ఎలా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి నెలలో sankashtahara chaturthi వస్తుంది. అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క వారం వస్తుంది. sankashtahara chaturthi వచ్చిన వారాన్ని బట్టి మనకు ఫలితం ఉంటుంది. sankashtahara chaturthi అధిక మాసంలో శుక్రవారం రోజు వచ్చింది. శుక్రవారం sankashtahara chaturthi కలిసి వచ్చినప్పుడు గణపతిని పూజిస్తే జాతకంలో ఉన్న శుక్రదోషాలు తొలగిపోతాయి. శుక్రుడు విశేషమైన రాజయోగాన్ని కలిగిస్తాడు. ఏ వ్యక్తికైనా శుక్రుడి బలం కలిగితే రాజయోగం పడుతుంది. రాజయోగం పట్టినప్పుడు జీవితంలో తిరుగుండదు. అయితే ఈ శుక్రవారం సంకష్టహర చతుర్థికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది అధిక మాసంలో వచ్చింది. అధిక మాసంలో చేసే ఏ పూజ అయినా వేల రెట్లు అద్భుత ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. కాబట్టి అధిక మాసంలో వచ్చే sankashtahara chaturthi సందర్భంగా ప్రత్యేకంగా పూజ చేస్తే మామూలు సమయాల్లో చేసే sankashtahara chaturthi పూజ కన్నా కొన్ని వేల రెట్లు ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి శుక్రవారము sankashtahara chaturthi కలిసి వచ్చినాయి. స్ఫటిక గణపతిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీరు స్ఫటిక గణపతిని తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పూజాపీఠం మీద ఒక ఎరుపు రంగు వస్త్రం ఉంచి ఆ ఎరుపు రంగు వస్త్రం మీద స్ఫటిక గణపతి నుంచి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ స్ఫటిక గణపతికి ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం గం గణపతయే నమః అని చెప్పించుకోండి. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకొని గణపతికి ఉండ్రాళ్ళు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టండి. ఇలా స్ఫటిక గణపతిని పూజించి సంకటనాశిక గణేష స్తోత్రాన్ని చదువుకుంటే శుక్రుడు తిరుగులేని బలాన్ని ఇస్తాడు. శుక్రుడి అనుగ్రహం వల్ల అద్భుతమైన రాజయోగం పడుతుంది. దానివల్ల జీవితంలో మీరు ఊహించని విధంగా అద్భుతాలు చూస్తారు. అయితే స్ఫటిక గణపతి మీకు అందుబాటులో లేకపోతే గణపతి అన్ని రూపాలలో గొప్ప రూపం శ్వేతార్క గణపతి రూపం కాబట్టి తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతికైనా సరే పూజ చేసుకోండి. అధిక మాసంలో వచ్చే శుక్రవారం కాబట్టి sankashtahara chaturthi రోజు ఈ పూజ చేస్తే కొన్ని వేల రెట్లు శుక్రుడి బలం పెరిగి అద్భుత ఫలితాలు కలుగుతాయి. స్ఫటిక గణపతి లేని వాళ్ళు ఎవరైనా సరే శ్వేతార్క గణపతికి పూజ చేసుకోండి. ఇదే మంత్రం చదువుకోండి. దానివల్ల కూడా అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. అయితే సాయంకాలం పూట గణపతి ఆలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. sankashtahara chaturthi శుక్రవారం వచ్చింది. శుక్రవారానికి అధిపతి శుక్రుడు, శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అమ్మవారి అనుగ్రహం ఉంటే కనకవర్షం కురుస్తుంది, సంపదలు లభిస్తాయి.
అమ్మవారి అనుగ్రహం గణపతి ద్వారా రావాలంటే అధిక మాసంలో వచ్చే శుక్రవారంతో కూడిన sankashtahara chaturthi సందర్భంగా దేవాలయానికి వెళ్ళి గణపతికి ఆవు పాలతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ అభిషేకం చేయించుకోండి. లేత కొబ్బరి బోండా నీళ్లు లేదా కొబ్బరికాయ నీళ్లు లేదా ఆవు పాలతో గణపతికి అభిషేకం దేవాలయంలో చేయించుకున్న, లేదా గణపతికి ఎర్రటి పుష్పాలతో గరిక పోచలతో అర్చన చేయించుకున్న గణపతి అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తిరుగులేని విధంగా రాజయోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. అలాగే గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపం పెడితే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. గణపతి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా, గణపతికి వెన్న నైవేద్యం పెట్టడం ద్వారా, గణపతికి వెన్నతో అభిషేకం చేసుకోవటం ద్వారా కష్టాలన్నీ వెన్న కరిగిపోయినంత సులభంగా కరిగిపోతాయి. అధిక మాసంలో వచ్చే sankashtahara chaturthi ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శుక్రుడి ద్వారా రాజయోగాన్ని పొంది మీ జీవితంలో గొప్ప మార్పును చూడండి. నిత్య జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలతో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? నిరంతర ఆరాట పోరాట జీవితంలో సమస్యలతో విసిగి వేసారిపోయారా? సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం, సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? మీ జీవితంలో వెలుగులు నింపటానికి అతి సులభమైనటువంటి పరిహార మార్గాలతో మీ ముందుకొస్తోంది Machiraju Bhakti Channel. కాబట్టి జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైన సులభమైన పరిహార మార్గాలు తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.